చాలు చాలు. ఈరోజు nellore రూరల్ నియోజకవర్గంలోని nellore రూరల్ మండలంలో సౌత్ మోపూర్ గ్రామంలో ఏదైతే ఆల్రెడీ పిహెచ్సి ఉందో దానికి అనుబంధంగా ల్యాబ్ను కూడా శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. యాభై లక్షల రూపాయలతో ఈ కార్యక్రమం nellore రూరల్ మండలాధ్యక్షులు విజయ్ కుమార్ గారు చేతుల మీదుగా, మిగతా స్థానిక నేతలు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరి చేతుల మీదుగా ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా కోవిడ్ టైంలో కూడా మనం చూసాం, హాస్పిటల్ ఉన్నాయి కానీ దానికి అనుబంధంగా ల్యాబ్ అనేది లేకపోవడం వల్ల ప్రతి శాంపిల్ని కూడా nellore కు పంపించి nellore నుంచి తీసుకురావడం, దూర ప్రాంతాల వల్ల ఈ పక్క ఉన్న గ్రామాలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ అన్ని కూడా శాంక్షన్ చేశారు. ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు చేస్తూ, ఏదైతే ఈరోజు శంకుస్థాపన చేసినామో ఈ బిల్డింగ్ నాలుగు నెలల లోపల కంప్లీట్ చేసి ప్రజలకి అందుబాటులోకి తేవడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం ఒకసారి అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ ముగ్గురు కలిసి ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు కూడా చేస్తున్నారు. ఏదైతే సంక్షేమ పథకాలు ఇచ్చారో అవన్నీ కూడా ఒక్కొక్కటి అమల్లోకి వస్తా ఉన్నాయి. అదేవిధంగా ఇంక డెవలప్మెంట్ గురించి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అటు గ్రామాల్లో కానీ అటు అర్బన్లో కానీ ఏ విధంగా జరుగుతుందో కూడా ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఇంత పెద్ద ఎత్తున కూటమి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇన్ని సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు చేస్తున్న కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులుగా శ్రీధర్ రెడ్డి గారికి మీ అందరూ ఆశీర్వదించాలని మనస్ఫూర్తి.
విహాస్ స్పెషాలిటీ హాస్పిటల్ nellore జిల్లాలో అత్యాధునిక laser centre. Doctor Palakollu Amarnath Reddy general laparoscopic మరియు లేజర్ సర్జన్. అత్యాధునిక లేజర్ టెక్నాలజీతో మొలలు, ఫిషర్, లూటీలు, పైలోనిడల్ సైనస్ సమస్యలకి సర్జరీ చేయబడును. మరియు లాప్రోస్కోపిక్ అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి, లాప్రోస్కోపిక్ కొలిసిసెక్టమీ, పిత్తాశయంలో రాళ్లు, లాప్రోస్కోపిక్ హెర్నియా ఆపరేషన్లు, లాప్రోస్కోపిక్ హిస్టరెక్టమీ, గర్భసంచి ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి విహాస్ స్పెషాలిటీ హాస్పిటల్, విజయమహల్ గేట్ దగ్గర, ఇందిరా భవన్ ప్రక్కన, nellore.